Hi, hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే please like, share and subscribe. Today's collection వచ్చేసరికల్లా పంచలోహ మెట్టెలు అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. వండర్ఫుల్ వండర్ఫుల్ కలెక్షన్ అండి, సూపర్ కలెక్షన్ అండి. డిజైన్ మనం ఇచ్చి ఆర్డర్ ఇచ్చి చేయించామండి. చాలా బాగున్నాయండి, ఎక్కడా దొరకదండి మన ఛానల్ తప్ప, అంత బాగున్నాయండి. హార్ట్ సింబల్లో వచ్చేసరికల్లా గ్రీన్ స్టోన్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఎంక్వైరీస్లో అడుగుతున్నారండి స్ట్రాంగ్గా ఉంటాయని. చూడండి ఎంత ప్రెస్ చేస్తున్నాం కూడా సిల్వర్ వాటికంటే కూడా వెండి వాటికంటే కూడా స్ట్రాంగ్గా ఉంటాయండి. పంచలోహంలా కదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి మీరు ప్రెస్సింగ్ చేస్తున్నాను, అంత స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇబ్బంది పడకండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. యూనిక్ కలెక్షన్ అంతా మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూడండి, ఈ కలర్ కావాలి, ఈ పేరు కావాలి అంటే ఇది 250 అండి. వచ్చేసరికల్లా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, డిజైన్ కూడా పడుతుంది పర్ఫెక్ట్గా. 250 అండి, ఫ్రీ షిప్పింగ్. ఆల్ ఇండియా ఎక్కడికైనా మనం ప్రొవైడ్ చేస్తామండి. 250 free shipping. Next design వచ్చేసరికల్లా చూడండి, కమలం గుర్తుంటుందండి. కమలం గుర్తులో సెంటర్ వచ్చేసరికల్లా మెరూన్ కలర్ స్టోన్ వస్తుంది. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా మీకు కనబడుతుంది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఈ పేరు కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. పేరు కాస్ట్ వచ్చేసరికి 250 ఫ్రీ షిప్పింగ్ అండి. డిజైన్ తేడా పడకుండా మీరు దేనికి దానికి స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా ప్రొవైడ్ చేస్తాం. సూపర్ కలెక్షన్, అసలు మిస్ కాకండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికల్లా ఇలా ఉంటుందండి. కొంచెం ఫ్లవర్ షేప్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ లాగా చాలా బాగుంది చూడండి. గ్రీన్ కలర్ స్టోన్ ఉంటుంది, వీటిలో మెరూన్ కలర్ స్టోన్ కూడా ఉంటుందండి. పేరు వచ్చేసరికల్లా 250 అండి. 250 ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఇండియా ఎక్కడైనా ప్రొవైడ్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా చుట్టుల్లాగా వస్తాయండి. వచ్చేసరికల్లా రింగ్స్ వచ్చేసరికల్లా రింగ్స్ మోడల్ చుట్టులు అండి. ఇవి వచ్చేసరికల్లా 4 వస్తాయి. 4 ఈ చుట్టులు అండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో. పేరు వచ్చేసరికల్లా 250 అండి, ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. 250 free shipping, all India ఎక్కడికైనా ప్రమోట్ చేస్తాం. 250 free shipping. Next design అండి. చూడండి ఇలా రింగ్స్ టైప్లో వస్తుంది, వంకీలాగా వంకలు వంకలుగా వస్తుందండి. డిజైన్ వచ్చేసరికల్లా చాలా బాగుంటుంది. అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. రింగ్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. ఆఫీస్ పర్పస్కి, జాబ్ హోల్డర్స్కి అండి, లెక్చరర్స్కి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. చాలా క్లాసీ లుక్తో ఉంటాయి పంచలోహం. అదిగాక యూజ్ చేస్తే కూడా మనకి వచ్చేసరికల్లా బాడీలో హీట్నెస్ తగ్గుతుందంటారు. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. డిజైన్ ఏ డిజైన్ అని మనకు అర్థమవుతుంది. 250 free shipping. Next వచ్చేసరికల్లా నెక్స్ట్ వీడియో వచ్చేసరికల్లా చూడండి, మెట్టెలు చెక్కుల టైప్లో వస్తాయండి. చాలా బాగుంటుంది. ఎంత ప్రెస్ చేసినా కూడా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంటాయో. క్వాలిటీ వచ్చి కూడా చాలా బాగుంటుందండి. చెక్కుడు టైప్ అండి, చాలా బాగుంది. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి, ఏం నచ్చిందో అది. 250 free shipping. మెట్టెల్లోనే ఇది నెక్స్ట్ అండి. వచ్చేసరికల్లా మోడల్ యూనిక్ కలెక్షన్ అంతా మేము ముందుకు తీసుకొచ్చామండి. మనం ఓన్గా డిజైన్ చేయించాము. డిజైన్స్ అన్నీ కూడా చూడండి మెట్టెలు. ఇది ఇంకొక డిజైన్ వచ్చేసరికల్లా చెక్కుడు టైప్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయండి. ట్రెండింగ్ కలెక్షన్ అయితే మీకోసం తీసుకొచ్చాను. Don't miss. 250 free shipping అండి. ఇలా తీసుకోండి. 250 free shipping. All India ఎక్కడికైనా మనం ప్రొవైడ్ చేస్తామండి. 250 free shipping. Next design వచ్చేసరికల్లా చుట్టూలోని ఇగో ఇట్లా ఉంటుందండి మెట్టెలు. చూడండి ఎంత బాగుందో. 4 లైన్స్ డిజైన్ ఇగో ఇలా ఉంటుందండి. ఇవి కూడా 250 అండి. ఏ డిజైన్ కావాలో అది ఇలా క్లారిటీగా తీసుకోండి. Screen shot. 250 free shipping అండి. ఇవి వాడుతుంటే ఒంట్లో ఉన్న హీట్నెస్ కూడా తగ్గుతుందంటారు, బాడీలో హీట్నెస్ తగ్గుతుందంటారండి ఇవి వాడితే. చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికల్లా పిల్లెళ్ళు అండి. ఇవి మనం ఇప్పుడు దాకా మెటీరియల్ కలెక్షన్ చూసాం. ఇది నెక్స్ట్ వచ్చేసరికల్లా పిల్లెళ్ళు అండి. చూడండి ఎంత బాగుందో పిల్లెళ్ళు కూడా. లైట్ ఫ్లవర్ డిజైన్ వచ్చి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసరికల్లా పిల్లెళ్ళు అండి. ఇవి కూడా అంతే అండి, 250 ఫ్రీ షిప్పింగ్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఆర్డర్ కావాల్సి. నెక్స్ట్ వచ్చేసరికల్లా ఈ డిజైన్ అండి మెట్టెలు. చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉంటాయండి. పంచలోహ రింగులు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. ఈ పేరు వచ్చేసరికల్లా 250 పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు డిజైన్ బట్టి. 250 free shipping. Next వచ్చేసరికల్లా పిల్లేళ్ళు చూడండి. మనం ఇందాక చూపించిన మొత్తం మెట్టెలండి. ఇవి పిల్లేళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. పేరు వచ్చేసరికల్లా మీకు డిజైన్ బట్టి ఇలా తీసుకోండి, అర్థమవుతుంది. స్క్రీన్ షాట్ ఇలా పెట్టండి. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా పిల్లేళ్ళు అండి. ఇవి వచ్చేసరికల్లా లీఫ్ డిజైన్ వస్తుంది.
ఇలా ఉంటుందండి వచ్చేసరికల్లా. చూడండి లీఫ్ డిజైన్ పిల్లేళ్ళు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే త్వరగా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి మీరు. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఇండియా ఎక్కడికైనా ప్రొవైడ్ చేస్తాము. 250 free shipping. Next వచ్చేసరికల్లా ఫ్లవర్ డిజైన్ అండి. చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా వండర్ఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది. వచ్చేసరికల్లా చూడండి పిల్లేళ్ళు ఎంత బాగున్నాయో చూడండి. మెట్టెలు కానీ పిల్లేళ్ళు కానీ. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. నచ్చిన వాళ్ళు 250 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఇలా తీసుకోండి. 250 free shipping. All India ఎక్కడికైనా ప్రొవైడ్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా డిజైన్ ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. డిజైన్ వచ్చేసరికల్లా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. చాలా బాగుంటుంది. యూస్ చేస్తే బాడీలో ఉన్న హీట్నెస్ కూడా తగ్గుతుందండి. సెట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇలా. 250 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. మోర్ కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. త్వరగా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి.